నటసింహ Balakrishna కథానాయకుడిగా Boyapati Srinu దర్శకత్వంలో Akhanda2 భారీ అంచనాల మధ్య తెరకెక్కుతోన్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు హైదరాబాద్ సహా పరిసర ప్రాంతాలు, ఇండియాలో మాత్రమే షూటింగ్ జరుపుకున్న అఖండ టీం తొలిసారి విదేశాల్లో కొత్త షెడ్యూల్ షురూ చేసింది. ప్రస్తుతం చిత్రీకరణ జార్జియోలో జరుగుతోంది. దీనిలో భాగంగా బాలయ్యపై ఓ పవర్ఫుల్ యాక్షన్ సీక్వెన్స్ను చిత్రీకరించేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ఇది సినిమాకే హైలైట్ అయ్యే యాక్షన్ ఎపిసోడ్ అని సమాచారం. ఈ ఫైట్ ఫారెన్ ఫైటర్స్ మధ్యలో చిత్రీకరించేలా ప్లాన్ చేస్తున్నారు. చాలా మంది ఈ సీక్వెన్స్లో పాల్గొంటారని, చాలా క్రియేటివ్గానూ ఈ యాక్షన్ ఎపిసోడ్ ఉంటుందంటున్నారు. అలాగే ఇదే సీక్వెన్స్లో బాలయ్య సెకండ్ రోల్కు సంబంధించిన ట్విస్ట్ కూడా రివీల్ అవుతుందిట. బాలయ్య పాత్రకు సంబంధించి ఇప్పటివరకు అఘోర పాత్ర మాత్రమే హైలైట్ అయింది. మెయిన్ లీడ్ అదే కావడంతో ఆ విషయాలే లీకయ్యాయి. కుంభమేళలో ఆ పాత్రపై ఎన్నో కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. అయితే రెండో పాత్రకు సంబంధించి ఇంతవరకు ఎలాంటి లీక్ రాలేదు. జార్జియో షెడ్యూల్ కారణంగా ఆ పాత్రకు సంబంధించిన విషయం బయటకు రావడంతో ఇకపై మరిన్ని కొత్త విషయాలు తెలుస్తాయని అభిమానులు భావిస్తున్నారు. దీంతో ఆ పాత్ర ఎలా ఉంటుంది అన్న ఆసక్తి మొదలైంది. అఖండ లో తొలి రోల్ కూడా పవర్ఫుల్ గానే డిజైన్ చేశారు. ఈ నేపథ్యంలో రెండవ భాగంలో ఇంకే రేంజ్లో ఉంటుంది అన్న ఆసక్తి అభిమానుల్లో నెలకొంది. ఈ సినిమా రిలీజ్ని ఇప్పటికే ప్రకటించారు. అన్ని పనులు పూర్తి చేసి సెప్టెంబర్లో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ వాయిదా పడితే గనుక దసరా సందర్భంగా అక్టోబర్లోనే రిలీజ్ అవుతుంది.